సప్లై అడగలేదు, డిమాండ్కు తగ్గ సప్లై అడగలేదని బీజేపీ ఆరోపిస్తోంది. అట్ the same time రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారు. బీజేపీ కూడా విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వంలో మీకు ఒక అవగాహన లేదు, మీకు పరిపాలించడం చేత కాదని చెప్పి జరుగుతున్న ప్రచారాన్ని ఎట్లా చూస్తారు మేడం?
దీన్ని పూర్తిగా బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఈ ప్రశ్న అడగడానికి అర్హత లేదు అంటున్నా నేను. బీఆర్ఎస్ వాళ్ళకైతే అసలు రాష్ట్ర ప్రజల మీద మొత్తానికే వాళ్ళకి ఎలాంటి అర్హత లేదు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు బయటికి వెళ్ళి ఒక్కరోజు కూడా మాట్లాడారు, వీళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళు వచ్చి మాట్లాడతారు. అది పక్కన పెడదాం, ఈరోజు మాట్లాడా లేదా అనేది కాదు. ఈ రోజు మాకు తెలంగాణకు రావాల్సిన two point nine lakhs metric టన్నుల యూరియా బకాయి ఉన్నటువంటి కేంద్రం మాకిస్తా అన్నటువంటిది, మాకు రావాల్సినటువంటి వాటాని ఇవ్వకుండా అలసత్వం చేసి కావాలని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇబ్బంది పెట్టాలనే ఆలోచన తప్పించి నిజంగా రైతుల మీద రైతుల మీద వాళ్ళకి నిజమైనటువంటి ప్రేమ. వీళ్ళు ఎన్నోసార్లు చెప్తారు రైతులు వెన్నెముక, దేశాన్ని రైతులు ఈ రోజు పంటలు పండించి ఐదేళ్లు మన మన కడుపులోకి లోపలికి పోయాలంటే రైతే వెన్నెముక అని చెప్పి అబద్ధాలు ఆడి ఆ రోజు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ రోజు రైతుల్ని ఒక్క సంవత్సరం పాటు దేశం నడిబొడ్డున ఏడిపించినటువంటి కన్నీటి బాధ బీజేపీ పెట్టుకొని తర్వాత ప్రధానమంత్రి క్షమాపణ చెప్పిండు.
రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
ఈ రోజు యూరియా విషయంలో కూడా రైతులకు అన్యాయం చేస్తుంది.
ఆచార్య గారు ఆచార్య గారు ఆచార్య గారు okay okay madam, one minute. Acharya గారు ఏం చెప్తారు?
వన్ మినిట్ వన్ మినిట్ రైతులకు అన్యాయం చేస్తుంది కాక మాకు రావాల్సినటువంటి మాట మేం పెట్టుకున్నటువంటి దాంట్లో రెండు పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా బకాయి ఉండి ఇంకా కూడా ఇవ్వకుండా దాన్ని కావాలని పొలిటిసైజ్ చేసి దాన్ని కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టడానికి లైన్ లో నిలబడ్డారు. మాకు రావాల్సినటువంటి వాటా మాకు ఇస్తే సరిపోద్ది కదా, మాకు ఇవ్వాల్సింది మేము ఆల్రెడీ పెట్టుకున్నటువంటి వాటానే మాకు ఇవ్వకుండా సరి అయినటువంటి అవగాహన లేదని పైగా మా మీద బాధ ఇబ్బంది పెడతారు. ఏమైందండి ఇవ్వడానికి? అన్ని రాష్ట్రాలు బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, పక్కన టీడీపీ ఉన్న రాష్ట్రంలో కూడా వాళ్ళ కూటమి ఉన్న అందరికి కరెక్ట్ గా ఇస్తారు. తెలంగాణకు అవగాహన లేదనడం ఏంటంటే పోయిన సంవత్సరం ఇచ్చారు కదా, మరి ఈ సంవత్సరం ఇవ్వడానికి ఏంటి?
Okay okay madam, okay madam, time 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 అయిపోతుంది టైం అయిపోతుంది.
ఈ సంవత్సరం ఇవ్వడానికి ఏంటి?
ఆచార్య గారు ఏం చెప్తున్నారో మనం విందాం, ఒక నిమిషం. ఆచార్య గారు.
ఇంతకుముందు పెద్దలు మాట్లాడిన విషయంలో ఉపరాష్ట్రపతి విషయంలో తెలుగు మాట్లాడే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తికి ఓటేయాలని అన్నప్పుడు మరి నిన్న మొన్న ఇంత పెద్ద ఎత్తున డ్రామాలు చేసి ఢిల్లీలో బీసీల మీద ఒల్లమాలిన ప్రేమను ఒలకబోసి ఇలా ఒక అత్యున్నత పదవికి బీసీని దక్షిణాది రాష్ట్రాలకు వెళ్ళి పెట్టినప్పుడు అక్కడ గెలవమనేటువంటి పరిస్థితులు ఉన్నా కూడా బీసీ అభ్యర్థికి పోటీ చేసి పోటీకి నిలబెట్టాలనేటువంటి ఆకాంక్ష వాళ్ళ లోపల ఎంత కనపడుతున్నది. ఇప్పుడు నిలబడ్డ ఆయన గుణగణాలు, నిలబడ్డ ఆయన రాష్ట్రము, ఇవన్నీ తీసుకొచ్చి ముందర పెట్టి ఒక బీసీ అభ్యర్థిని ఆ పోటీలో ఓడగొట్టాలనేటువంటి ప్రయత్నం చేయడం ఇవాళ యావత్ ఆ భారతదేశంలో ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు చేసినటువంటి డ్రామా ఇదంతా ఉట్టిదే, అది ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేది లేదు సచ్చేది లేదు అనేటువంటి విధంగా ఇలా మీ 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 మనసులో ఏదైతుందో మీ మనసులో ఏదైతుందో అది ఇవాళ స్పష్టంగా కనపడ్డది, స్పష్టంగా కనపడ్డది ఇవాళ.
చూసిండ్రా? చూసిండ్రా? వాళ్ళ కడుపులో ఉన్నటువంటి కట్టి చూడండి బీసీలది.
ఎందుకంటే వాళ్ళకు ఒక బీసీ ఉపరాష్ట్రపతి కావాలనేటువంటి ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఈ భారతదేశంలో ఈ స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఒక ఉపరాష్ట్రపతిగా కానీ రా రాష్ట్రపతిగా కానీ బీసీ కాలేదు. ఇలా అవుతుంటే కళ్ళు మండి ఇలా వాళ్ళ బాధలన్నీ కూడా మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఇక రెండో అంశం యూరియా.
Okay, urea you రైట్
ఉండండి, అరే వాళ్ళు ఆరేడు అంశాలు చెప్పారు, నన్ను ఒక్క అంశం అన్ని మా మీదనే చెప్పారు.
right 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 okay time.
చెప్పేది ఇప్పుడు యూరియా విషయంలో యూరియా ఏదో వాళ్ళు అన్నట్టు మేమేదో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో, ఇప్పుడు గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మాతోటి కేంద్రంతో సఖ్యతగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు విపరీతమైనటువంటి తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్న ఐదేండ్లు ఐదేండ్లు ఎప్పుడు కూడా యూరియా కానీ దేనికి కానీ కేంద్రం నుంచి ఇచ్చేటువంటిది ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలే. అంటే వ్యతిరేకం ఉన్నంత మాత్రాన యూరియాని రైతులకు ఇచ్చే యూరియాని పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాకు లేదు. అది కాకతాళీయంగా ఉన్నటువంటి ఇనో ఇనమ్మా, అరే ఇనమ్మా, నువ్వు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలే కదా.
మరి ఎందుకు ఇస్తలేరు? ఎందుకు ఇస్తలేరు?
మాట్లాడండి.
ఇవాళ వచ్చినటువంటి ఇప్పుడు వారే అన్నారు రెండు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నుల ఇది రాలేదు మాకు, రావాల్సి పన్నెండు తొమ్మిది లక్షలు ఏమో వాళ్ళు అడిగినరు. ఆ అడిగిన దాంట్లో ఇంకొక మూడు లక్షలు రాలేదు, అంటే ఎక్కువ తక్కువ మూడు లక్షల దాకా రాలేదు. వచ్చినటువంటి సెవెంటీ పర్సెంట్ కూడా అది ప్రజలకు సరైన విధంగా అందలేదు. అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్ గోదాములకి వెళ్ళి రైతులకు అది షార్టేజ్ అయిందని తెలిసేటాళ్లకు ఇవాళ మొత్తం కూడా తీసుకుపోయేటోళ్ళు మూడు తీసుకుపోయేటోళ్ళు ఆరు తీసుకుపోయారు, ఆరు తీసుకుపోయేటోళ్ళు పది తీసుకుపోయారు.
అవునా?
బ్లాక్ మార్కెట్లలో అమ్మేటువంటి పరిస్థితి ఇవాళ దాన్ని ఇక్కడ అజమాయిషి లేదు, చూసేది లేదు, పట్టించుకునేది లేదు. వీళ్ళు మొత్తం ఢిల్లీకి చక్కర్లు కొట్టుడు, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ పోవడం, పేరేమో కేంద్రాన్ని దగ్గరకు పోయి అడుక్కుంటున్నామని, పోయేదేమో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కాడికి. వీళ్ళ యొక్క మూల సిద్ధాంతం ఏదైతుందో మూటలు ముడుపులు చెల్లించనీకే వీళ్ళు యాభై సార్లు ఢిల్లీకి పోయారు. కానీ ఇలా నిన్న కాక మొన్న పార్లమెంట్లో మేము లొల్లి పెట్టినాం, లొల్లి లొల్లి పెట్టాలనేటువంటిది కాదు. ఇవాళ మీకు ఏదో తక్కువ ఇచ్చి కాంగ్రెస్ను బదలాం చేయాలనే ఉద్దేశం ఎవరికి కూడా లేదు. ఏదైతే కొంత షార్టేజ్ వచ్చిందో దాన్ని
అసలు అస్సలు అడిగింది ఒకటి, చెప్పేది ఒకటి.
ఇప్పుడు ఆ నువ్వేమో అడిగిందే చెప్పు, నేనేమో అడగంది చెప్తున్నా, నువ్వు నువ్వైతే అడిగిందే చెప్పు.
Okay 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 sir.
అయితే ఇవాళ కేంద్రము ఆ రకమైనటువంటి ఆలోచనతోటి లేదు. ఏ పార్టీ ఉన్నా రైతులకు ఇగో ఇమ్మీడియట్లీ కర్ణాటక వెళ్ళి పంజ మన తమిళనాడుకి వెళ్ళి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉన్నది కూడా డబ్బు చేయాలని ప్రధానమంత్రి మిగతా వాళ్ళందరూ కూడా పంపి చెప్పిండ్రు. దాంట్లో మేమేదో కాంగ్రెస్ పార్టీ మీరు చేయలేనిది ఏంటంటే గ్రామాలల్లో గోదాములల్లో స్టాక్ చేసుకున్న వాళ్ళ మీద రైడ్ చేసి అదంతా పబ్లిక్ ఇచ్చేటట్టు చేస్తే బాగుంటది. చాలా మటుకు కాంగ్రెస్ వస్తేనే కరప్షన్, Congress వస్తేనే కాంట్రవర్సీ, కాంగ్రెస్
Okay
అందుకనే ఒక లక్ష ఇరవై ఒక వంద ముప్పై లక్షల కోట్ల అప్పయింది దేశం మీద
వస్తేనే మొత్తం కూడా సమస్యలని మొత్తం కూడా చేసి ఇప్పుడు
okay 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 okay
corruption చేస్తే.
అప్పు నువ్వు నువ్వు ఏం చేయకుండా అప్పు చేసి కూర్చున్నారు కదా.
Achari గారు, ఆచార్య గారు ఇప్పుడు ఓకే
ఈ రెండేళ్లలో మీరు ఎంత అప్పు చేసిండ్రో అందరికి తెలుసు కదా, ఎంత అప్పు చేసిండ్రో అందరికి తెలుసు కదా.
చూసారు కదా, చోరు ఓటు చూసారు కదా, చోరు ఓటుకే ఓట్ల ఓట్లే దొంగతనం చేసిన వాళ్ళు డబ్బు
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
ఏది చేయకుండా
దొంగతనం చేయరా?
గారు
ఒక్కటి కూడా నిర్మాణాత్మకమైన పని చేయకుండా అప్పు
ఓట్లే దొంగతనం చేసిన డబ్బు దొంగతనం
పవన్ గారు చెప్పండి,
ఎంత
చేయరా?
ఫైనల్ ఫినిషింగ్ ఫినిషింగ్
చేసిండ్రు? ఇలా ఈ దేశ ప్రజలని ఇవాళ
ఓట్లే దొంగతనం చేసిన వాళ్ళు
టైం.
మీరు మీరు ఈ తెలంగాణ ప్రజల్ని ఎట్లా ముంచుతున్నారు?
బహిరంగంగా అధికారం మీ చేతిలో ఉంటే డబ్బు దొంగతనం చేయరా?
ఇక ఇంకా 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 నేను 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 తెరిస్తే ఇంకా బాగుండదు.
అదానికి అంబానీకి అండగట్టరా?
మీ ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి?
కాంగ్రెస్ అంటే చోరీ అయితే దేశం మీద అప్పులు నిండుకోవాలి, దేశాన్ని అమ్ముకోవాలి, దేశము దేశం అమెరికాకు అమ్ముకోవాలి.
ఫోర్ ట్వంటీ హామీలు ఎక్కడ పోయినాయి? మీరు చెప్పిన మాటలేదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి అలా ఆనందాన్ని ఎల్లబోస్తున్నారు.
మరి ఎందుకు అప్పుడు అంత బాగుండే ఈ రోజు
వాళ్ళు వాళ్ళు
ఎలక్షన్ కంటే ముందు ఎట్లున్నారు, ఇప్పుడు
ఎవరు డబ్బు కరెంటు దేశాన్ని సంకరాకి
కొట్లాడుకుంటున్నారు వినిపిస్తుంది కానీ చేసినట్టు కాదు.
ఎట్లున్నారో అందరికి తెలుస్తూనే ఉన్నది. మీ కాంగ్రెస్
వీళ్ళు ఇప్పుడు ఇక్కడ కొట్లాడుకున్నంత
అందరు చూస్తారు కదా,
పార్టీ ఎట్లా
మాత్రాన
ఓట్ చోరీ ఎవరో
దోపిడీ చేస్తున్నది,
రైతులకు యూరియా వస్తుందా?
చూస్తారు కదా,
మీ మీరు
మీరే
ఓట్ చోరీ
ఏమేం
శ్రీనివాస్ గారు
ఎవరో చూస్తారు కదా దేశ ప్రజలందరూ.
చేస్తున్నారో అందరికి గుర్తున్నది.
చెప్పండి పా.
వినిపిస్తుందా?
వినిపిస్తుంది వినిపిస్తుంది చెప్పండి.
రెండేళ్ల కింద ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లున్నారు మనుషులను చూస్తే కూడా తెలుస్తుంది.
వినిపిస్తుందా? ఇదేదో లొల్లి ఢిల్లీ పోయి చేయొచ్చు కదా, ఇదేదో లొల్లి ఢిల్లీకి పోయి చేయొచ్చు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే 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 తప్పకుండా. మరి మొత్తానికి ఇది వాటి స్పెషల్ డిబేట్.
పదేళ్ళు పదేళ్ళు.
యూరియా కష్టాలు అయితే వెంటాడుతున్నాయి. దీంట్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కావచ్చు, అలాగే బీఆర్ఎస్ మూడు కూడా యూరియా.